హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు uppalapadu గ్రామంలో దస్తగిరి స్వామి గ్యార్మి చేస్తున్నారు. గ్రామ ప్రజలందరూ కలిసి చాలా రంగరంగ వైభవంగా చేశారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా చేశారో, స్వామివారికి ఎలా పద్ధతులు ఉన్నాయో. దస్తగిరి స్వామి గ్యార్మి చేయడం ఎందుకు అని డౌట్ రావచ్చు, కానీ కారణం ఒకటి. దస్తగిరి స్వామికి చేయడం వలన ఊర్లో గ్రామ ప్రజలందరికీ బాగుంటుంది, పంట పొలాలకి బాగుంటుంది, పశువులకు, గ్రామంలో ఉన్న ప్రజలకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలని గ్రామంలో ఉన్న దస్తగిరి స్వామికి, మౌలాలి స్వామికి, బిందెమదర్ స్వామికి, ఉనురప్ప స్వామికి, ఈ స్వాములందరికీ గ్యార్మి నెలలో జెండాలు తిప్పి గ్యార్మి చేస్తారు. అందుకు ఈ పద్ధతిని మర్చిపోకుండా పూర్వం నుంచి ఉండే పద్ధతిని ఎందుకు పోగొట్టాలనేసి గ్రామ ప్రజలందరూ ఈ నెలలో లాస్ట్లో వారంలో పెద్ద జెండా ఎక్కించేసి గ్రామ ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి గ్రాండ్గా చేస్తారు. uppalapadu గ్రామంలోని 8 మంది స్వాములు ఉన్నారు. అందులో ఫస్ట్ దస్తగిరి స్వామి, పెద్దోడు స్వామి, చిందోడు స్వామి, ఇమాం కాసిం స్వామి, మౌలాలి స్వామి, బిందెమదర్ స్వామి, ఉన్నూరప్ప స్వామి. ఈ స్వాములు అందరు కలిసి ఈ దస్తగిరి స్వామి నెలలో గ్యార్మి నెల అంటారు. ఈ నెల మొత్తానికి జెండాలు తిప్పి లాస్ట్ వారంలో స్వామివారికి ఇలా గ్రాండ్గా ఆటలు కోసి గ్రామ ప్రజలందరికీ ఊరంతా భోజనాల కార్యక్రమం చేసి, ఇప్పుడు కనపడుతుంది కదా పెద్ద జెండా, ఆ జెండాను ఊరంతా తిప్పి గ్రాండ్గా చేస్తారు. ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, ఎలా చేశారో, ఎంత గ్రాండ్గా చేశారో. ఈ పద్ధతిని మర్చిపోకుండా గ్రామ ప్రజలందరూ కలిసి చేస్తున్నారు. 2 రోజుల నుంచి వర్షం తగ్గలేదండి. ఇక్కడే బయట టెంట్ వేసేసి భోజనాలు ఇక్కడనే బయట టేబుల్ వేసి భోజనాలు బయటనే పెట్టడం మంచిదనేసి, ఈ వర్షంలో కూర్చోలేరు కదా, బురద ఉంటుందనేసి ఇక్కడ బయట పెట్టేశారండి. భోజనాలు చేయడం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు స్వామివారి మలీదా అండ్ ప్రసాదం సదింపులు చేసి వేరే స్వాములు కూడా సదింపులు చేయడం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم.
ఇప్పుడు దస్తగిరి స్వామికి కంప్లీట్ అయిన తర్వాత పెద్దేవుడి స్వామి కాడికి వస్తారండి.
ఇక్కడ కూడా పెద్దోడు స్వామికి మలీదా స్వామివారికి చేసిన ప్రసాదము సదింపులు చేస్తారు. మొహరం కంప్లీట్ అయిన తర్వాత పెద్దోడు స్వామి పీర్ని ఈ పెట్టెలోనే ఇక్కడనే పెడతారండి. ఇప్పుడు స్వామివారికి ఇక్కడికి వచ్చి నైవేద్యం సమర్పణ చేస్తారు. చూడండి వర్షం ఎలా పడుతుందో, ఇలానే పడుతూనే ఉంది. అయినా కూడా మేము వర్షంలోనే వచ్చి స్వామివారికి నైవేద్యం చేస్తున్నాం. చూడండి స్వామివారికి సదింపులు చేస్తున్నారు. వాన తగ్గలేదండి, జోరుగా అలాగే పడుతుంది. ఇప్పుడు మనము చిందోరు స్వామి దగ్గరికి వచ్చాము. చూడండి చిందోరు స్వామి పీర్ల పండగ అయిపోయినాక ఈ పెట్టెలోనే పీర్ని పెడతారు. ఇప్పుడు చిందోరు స్వామి కూడా తెచ్చిన ప్రసాదాన్ని సదింపులు చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మనం చూస్తుంది మౌలాలి స్వామి దర్గా అండి. స్వామివారి గుడిక చేసిన సదింపులకు వచ్చేసామండి ఇక్కడికి. చూడండి స్వామివారి దర్గా ఎలా ఉందో, పురాతనమైన దర్గా. ఇప్పుడు అటు సైడ్ మనకి రైట్ సైడ్లో కనపడుతుంది పెద్దోడు స్వామి సావిడి అండి. అదేనండి గుండం. పెద్దోడు స్వామి సావిడి కూడా చాలా అద్భుతంగా కట్టించారు స్వామి. అక్కడ పెద్దోడు స్వామి, ఇక్కడ మౌలాలి స్వామి ఉంటారండి. ఇప్పుడు ఇమాం కాసిం స్వామి దగ్గరికి వచ్చాము. సదింపులు చేసే తర్వాత స్వామికి నైవేద్యం ప్రసాదం సదింపులు చేసి మొహరం కంప్లీట్ అయిన తర్వాత పీర్లోని ఇమాం కాసిం స్వామి పీర్లని ఈ పెట్టెలోనే పెడతారండి. ఇక్కడికి అప్పుడప్పుడు వచ్చేసి స్వామికి నైవేద్యం ప్రసాదం చేస్తారు. ఇదేనండి ఇమాం కాసిం స్వామి పూల సూస్క్యం ఇదేనండి. ఇప్పుడు బిందె మదర్ స్వామి దగ్గరికి వచ్చామండి. చూడండి ఇక్కడ స్వామి దర్గా పురాతనమైనది, పురాతనమైన చెట్టు ఉందండి. చూడండి ఇక్కడే స్వామికి పూజ చేస్తుంటారు చక్కెర. ఇప్పుడు ఇక్కడ ఈ స్వామికి కూడా సదింపులు చేసేసి వెళ్తారండి. చూడండి స్వామి చెట్టుకు ఊడలు ఎలా ఉన్నాయో, చాలా పెద్దగా వస్తాయండి కిందికి ఇవి. ఇక్కడ కూడా స్వామి వారికి నైవేద్యం చేసి వెళ్ళిపోతారండి. నెక్స్ట్ ఇప్పుడు ఉనూరప్ప స్వామి దగ్గరికి వచ్చామండి. ఈ స్వామిని మొన్ననే కట్టించారండి దర్గాని నీట్గా, కింద గ్రానైట్ వేసేసి టైల్స్ వేసి నీట్గా కట్టించారండి. ఈ స్వామికి కూడా మలీదా సదింపులు చేసేసి వెళ్ళిపోతామండి. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత భోజనాల కార్యక్రమం మొదలు పెడతారు. ఇంతటితో లాస్ట్ స్వామి అని. ఇప్పుడు దస్తగిరి స్వామి దగ్గరికి వచ్చాము. స్వామికి ముక్కొని ఇప్పుడు భోజనాల కార్యక్రమం మొదలు పెడుతున్నారు చూడండి.
గంట గంట.
ఏంటది? ఎవరికో తాత సారు చాలే.
ఇంకా ఊర్లో తిప్పేది ఉంది, ఇక్కడికే కంప్లీట్ చేశాను. పెద్ద వర్షం రావడం వలన వీడియో తీయలేదు. ఏదో అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.